శీర్షిక: AP LAWCET 2025 counselling నూతన తేదీలు విడుదల. AP LAWCET 2025 counselling new counselling dates announced. Amaravati, Andhra Pradesh LAWCET 2025 కౌన్సిలింగ్కు సంబంధించి కొత్త తేదీలను అధికారులు విడుదల చేశారు. ఈ సమాచారం అధికారిక వెబ్సైట్లో అప్డేట్ చేయబడింది. ఇప్పటికే విద్యార్థులు ఎదురుచూస్తున్న ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకారం వెబ్ ఆప్షన్ నమోదు అక్టోబర్ 21, 22 తేదీల్లో జరగనుంది. ఇక వెబ్ ఆప్షన్లలో మార్పులు చేయాలనుకునే అభ్యర్థులు అక్టోబర్ 23 నాటికి తమ ఎంపికలను సవరించుకోవచ్చు. సీట్ల కేటాయింపు, సీట్ అలాట్మెంట్ ప్రక్రియ అక్టోబర్ 25న జరగనుంది. అనంతరం సెల్ఫ్ రిపోర్టింగ్ కోసం విద్యార్థులు అక్టోబర్ 27 నుంచి 29 వరకు సమయం కల్పించారు. అంటే సోమవారం నుంచి బుధవారం వరకు 3 రోజుల పాటు అభ్యర్థులు స్వయంగా హాజరు కావాల్సి ఉంటుంది. క్లాస్లు, సెల్ఫ్ రిపోర్టింగ్ మొదటి రోజు నుంచే, అంటే అక్టోబర్ 27 నుండి ప్రారంభమవుతాయని అధికారులు స్పష్టం చేశారు. ఈ వివరాలు అధికారిక వెబ్సైట్లో పొందుపర్చబడ్డాయి. లాసెట్ కౌన్సిలింగ్ ఈసారి మరింత ఆలస్యం కాకుండా 99% అవకాశాల మేరకు ఇకపై వాయిదా ఉండదని అధికారులు వెల్లడించారు. ఇప్పటికే చాలా ఆలస్యమైనందున ఈసారి షెడ్యూల్ ప్రకారమే అన్ని కార్యక్రమాలు పూర్తవుతాయని సూచించారు. ఇక విద్యార్థులు లేటెస్ట్ అప్డేట్లు తెలుసుకోవడానికి అధికారిక ఛానళ్లలో చేరవచ్చు. టెలిగ్రామ్, వాట్సాప్ అలాగే ఇండియన్ వాట్సాప్ ఛానళ్ల ద్వారా వివరాలు పంచబడుతున్నాయి. తెలుగు ఎడ్యుకేషన్ టిప్స్ ఛానల్ తరపున అందించిన ఈ సమాచారం విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. విద్యార్థులు తమ వెబ్ ఆప్షన్లను గమనించి నిర్ణీత తేదీల్లో పూర్తి చెయ్యాలని అధికారులు సూచించారు.